మహారాజా, నాకేమనిపిస్తుందంటే ఈ రామకృష్ణ పండితుడు ఈరోజు కూడా దర్బారుకు ఆలస్యంగా వస్తాడని. మీరు తన మీద ఎలాంటి విచారణ చేపట్టరు.
మీరేమైనా అన్నారా గురువర్యా?
ఏం లేదు మహారాజా, నేనేమంటున్నానంటే ఆలస్యంగా రావడం రామకృష్ణ పండితుడికి స్వభావంలా మారిపోయింది. అబ్బబ్బ, క్షమించండి మహారాజా, నేనే మర్చిపోయాను. బాబా మూర్తి ఆనందు మీతో మాట్లాడాలనుకుంటున్నాడు.
అనుమతిస్తున్నాము.
ధన్యవాదాలు మహారాజా.
బం బం బోలే, బం బం బోలే. ప్రణామాలు మహారాజా.
ప్రణామాలు.
తమరి అనుమతితో దివ్యమందిర నిర్మాణం శుభారంభమైపోయింది. మహారాజా, నేను మిమ్మల్ని వేడుకుంటున్నాను, దయచేసి మీరు మీ శుభహస్తాలతో మందిర భూమి మీద మొదటి ఇటుక స్థాపించి మమ్మల్ని కృతార్థులను చెయ్యండి.
అటులనే.
ప్రణామాలు మహారాజా.
ఎలుక తోలు తెచ్చి ఎన్నాళ్లు ఉతికినా నలుపు నలుపే కాని తెలుపు రాదు. అంటే ఎవరైనా వ్యక్తికి ఎన్ని సలహాలైనా ఇవ్వండి, తను తన మూల స్వభావాన్ని మార్చుకోలేడు. అలాంటి ప్రవృత్తే ఉంది మన రామకృష్ణ పండితుల వారికి. ఆయనకి ఎన్ని విజ్ఞప్తులైనా చేయండి, ఎన్ని హెచ్చరికలైనా చేయండి, దర్బారుకి ఆలస్యంగా రావడం మానుకోలేరు.
పండిత రామకృష్ణ, ఈరోజు మీరు రాజదర్బార్కి ఆలస్యంగా ఎందుకొచ్చారో తెలుసుకోవాలనుకుంటున్నాము.
క్షమించండి మహారాజా, ఒక అతి ముఖ్యమైన పనిలో పడిపోయాను. మహారాజా, మీకు నాదొక విన్నపం. మహారాజా, ఏ భూమిలో అయితే దివ్యమందిర నిర్మాణం జరుగుతుందో ఆ భూమి శ్రీకాంత్ అనే రైతుది. ఆ రైతు శ్రీకాంత్ విజయనగర ప్రజల మనోభావాలను గౌరవిస్తూ స్వయంగా ఆ భూమిలో ఒక చిన్న మందిరాన్ని నిర్మించడానికి సిద్ధంగా ఉన్నాడు. అలాగే తన కోరికేంటంటే మిగిలిపోయిన భూమి అతనికి తిరిగి ఇవ్వాలి అని.
అసాధ్యం, అలా ఎప్పటికీ జరగనే జరగదు.
కానీ గురువర్య, ఆ స్థలం మీద రైతు శ్రీకాంత్ యొక్క అధికారమే ఉంది. ఇక తన ఇష్టానికి వ్యతిరేకంగా ఆ స్థలంలో మందిరాన్ని నిర్మించడం ఉచితం కాదు.
రామకృష్ణ పండితుడా, మీకు తెలుసు, నాకు కూడా తెలుసు, అందరికీ తెలుసు, ఈ సమస్త ప్రపంచం ఈశ్వరునిదే.
ఇక ఆ భూమి శ్రీకాంత్ది ఎలా అయింది? ఆలోచించండి. ఏ స్థలంలో ఈశ్వరుడు ప్రత్యక్షమయ్యాడో ఆ స్థలంలోనే మందిర నిర్మాణం జరగదా? మరైతే ఎక్కడ జరుగుతుంది?
కానీ గురువర్య,
ఈ మందిరం విజయనగర వైభవం, గౌరవం, సమృద్ధికి ప్రతీక అవుతుంది. ఇదే కారణంతో ఈ మందిరం అదే స్థలంలో ఖచ్చితంగా నిర్మించి తీరాలి మహారాజా.
మీరు చెప్పింది నిజమే గురువర్య. స్వయంభూ ఈశ్వరుడు దర్శనమిచ్చాడు, సంకేతమిచ్చాడు అంటే అక్కడే ఒక మందిరం నిర్మించాలని. అందుకే మందిరం ఖచ్చితంగా నిర్మిస్తాము. మేము అనుమతిస్తున్నాము మేము అనుమతిస్తున్నాము మందిర స్థాపన జరగడానికి. అలాగే శ్రీకాంత్ మహాశయుడికి అంతే భూభాగాన్ని ఇంకెక్కడైనా ఇవ్వడం జరుగుతుంది. బాబా మూర్తి ఆనందు, మేము రేపు స్వయంగా వచ్చి మొదటి ఇటుక పెట్టి మందిర నిర్మాణానికి శుభారంభం చేస్తాము.
ధన్యవాదాలు మహారాజా, ధన్యవాదాలు.
జగన్మాత, నాకేమీ తోచడం లేదు. నువ్వే ఏదైనా ఉపాయం చూపించు. ఈ ఈ శారద సమస్యను ఏం చేయాలి? ఒకవేళ ఈరోజు తన ప్రశ్నకు జవాబు ఇవ్వకపోతే ఈరోజు కూడా నేను గది బయటే పడుకోవాలా? ఇక నీకు తెలుసు కదా, ఇలా బయట పడుకోవడం నా వల్ల కాదని. సహాయం చేయి తల్లి.
అసలు తెలుసా నీకు పండిత రామకృష్ణ గారు ఎవరో? ఈయన తెలివితేటలు అలాగే ఈయనకున్న జ్ఞానాన్ని విజయనగరం మొత్తం ప్రశంసిస్తుంది. ఈయనకు వేద పురాణాలు అలాగే ఉపనిషత్తుల జ్ఞానం ఉన్నది.
వేద పురాణాలు, వేద పురాణాలు తల్లి. కొంచెం నాకు కూడా గుర్తుంది. ఈ పృథ్వీ ఉద్భవించినప్పుడు అప్పుడు ఆదిశక్తి ఇంకా శివుడు ప్రత్యక్షమయ్యి అన్నిటికంటే ముందు దేవతలు దేవుళ్లను అలాగే గ్రహ నక్షత్రాలను సృష్టించారు. కానీ ఆ సమయం ఏంటి? పగలా లేక రాత్రా? పగలా లేక రాత్రా? దొరికింది. పూర్వం కేవలం అంధకారమే ఉండేది. తర్వాత ఒక ధ్వని ప్రకాశంలో ఆదిశక్తి ఇంకా శివుడు ప్రత్యక్షమయ్యారు. అప్పుడు వాళ్ళు దేవతలు దేవుళ్ళందర్నీ గ్రహ నక్షత్రాలు, సూర్యుడితో పాటు మిగతా గ్రహాలను సృష్టించారు. దొరికేసింది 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 దొరికేసింది.
జవాబు దొరికేసింది. నేను నేను ఒక పెద్ద మూర్ఖుణ్ణి. నాకు ఇది ఎప్పుడో తెలుసమ్మా, నేను ఎలా మర్చిపోయాను? దీనికి జవాబు పురాణాల్లో ఎప్పుడో రాసి పెట్టింది కదా. ఆ సమయంలో గాఢమైన అంధకారం ఉంది. అంటే పృథ్వీని సృష్టించినప్పుడు అది రాత్రి సమయం. ధన్యవాదాలమ్మా, ధన్యవాదాలు.
సరేలే, కానీ దానర్థం నేను మిమ్మల్ని క్షమించానని కాదు. అత్తయ్య, దయచేసి అలా అనకండి. మిమ్మల్ని చూడ్డం మొదలు పెడితే వాడు భోజనాన్ని ఆరగించలేడు. ఏమండి, శనగలు నానబెట్టండి, నేను రాత్రికి శనగల కూర వండుతాను.
శారదా, నేను నేను
రామా, నువ్వు
నోరు మూసుకో, పడుకో. నేనిప్పుడే.
రామా, నువ్వు వదిలే. శారద, శనగలు నేను నానబెడతాను.
మీరు భాస్కర్ని చూసుకోండి, నేను వంటగదిలో పని చూసుకొనిస్తాను.
శారద, నేను శనగలు నానబెట్టేశాను.
అలాగే.
అద్భుతం గుండప్ప, నమ్మకమే కలగడం లేదు. అంత కష్టమైన పని నువ్వు కొన్ని క్షణాల్లోనే పూర్తి చేశావా?
అమ్మా చూడండి, పొద్దున్నే నన్ను ఏడిపిస్తున్నాడు.
గుండప్ప, నువ్వు శనగల్ని పాత్రపై దాకా నింపేశావు.
అవును, నువ్వే శనగలు నానబెట్టమని చెప్పావు కదా.
గుండప్ప, నీటి కారణంగా శనగలు ఉబ్బిపోతాయి. నువ్వు శనగల్ని పాత్ర పైదాకా నింపేశావు, అందువల్ల శనగలు ఉబ్బి పాత్రలోంచి కింద పడతాయి.
శనగలు ఉబ్బుతాయని నాకేం తెలుసు? నువ్వెలా చెప్పావో నేను అలానే చేశాను.
ఏం పర్వాలేదు గుండప్ప, ఏం పర్వాలేదు.
నేను మహర్షి విద్యాధరుడి గారికి చెప్తాను, శాస్త్రాల శిక్షణతో పాటు విద్యార్థులకు పాకకళ శిక్షణ కూడా ఇవ్వమని. దాంతో విద్యార్థుల భవిష్యత్తు అలాగే సంసార జీవితం తేలికైపోతాయి.
అన్నింటికంటే ముందు పాకకళలో శిక్షణ మీకు ఇవ్వడమే మంచిది, అర్థమైందా?
అవునవును, నీటి వల్ల శనగలు ఉబ్బిపోతాయి. ఇంతకంటే ముఖ్యమైన సమాచారం ఇంకేముంటుంది చెప్పండి? ఈరోజు నేను దర్బారులో అందరికీ ఇదే సూచి.
ఇదేంటి, పండిత రామకృష్ణ ధ్యానంలో కూర్చున్నాడు?
రండి చూడండి, ఇదిగో ఇదిగో చూడండి, ఇక్కడ కూర్చున్నాడు.
చల్లగా ఉండు. అరే, కాళ్లకు మొక్కుతున్నావా లేక ధోతి పట్టుకుంటున్నావా? నా కాళ్ళు ఆశీర్వదించాను.
లభించింది, మీకు ఆశీర్వాదం లభించింది.
వెళ్ళు వెళ్ళు.
రామకృష్ణ పండితుడా, రామకృష్ణ పండితుడా, ఇదిగో రామకృష్ణ పండితుడా, రామకృష్ణ పండితుడా, రామకృష్ణ పండితుడా.
ఎందుకలా కూర్చున్నాడు? అసలు ఆయన ఏం చేస్తున్నాడు? కూర్చున్నాడు అసలు ఆయన ఏం చేస్తున్నాడు?
ఆచార్య, నాకేమనిపిస్తుందంటే పండిత రామకృష్ణ గారు గాఢమైన తపస్సులోకి వెళ్ళిపోయారని.
సూర్యదేవుడు తన వేడితో కాల్చేస్తున్నప్పుడు తపస్సు దానికదే భంగమైపోతుంది. పెద్ద తపస్విలాగా బయలుదేరాడు. పదండి.
అత్తయ్య, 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 ఆయన తపస్సులో కూర్చున్నారు అత్తయ్య. ఎక్కడంటారా? దర్బారు బయట. ఎవ్వరు చెప్పినా లేవట్లేదు. మీరు త్వరగా పదండి, రండి. అత్తయ్య, అత్తయ్య,
పండిత రామకృష్ణ బైరాగిలా మారిపోయాడు.
ఏంటి అలా ఎలా బైరాగైపోతారు? ఈయనకు మొత్తం కుటుంబమే ఉంది. నేనున్నాను, అత్తయ్య ఉంది, ఒక చిన్న బాలుడున్నాడు. అత్తయ్య, వీళ్ళేమంటున్నారో చూడండి అత్తయ్య. వీడికి కర్ర భయం కూడా లేదు. ఇప్పుడేం చేద్దాం? మమ్మల్ని క్షమించండి. నేను మన గదిలో నుంచి ఇంకెప్పుడు మిమ్మల్ని బయటకు గెంటను.
అదిగో చూడండి మహారాజా.
మహారాజా, మహారాజా, మీరు ఆయన తపస్సుని వెంటనే భగ్నం చేయమని ఆదేశాలు ఇవ్వండి.
మీరేం కంగారు పడకండి మహారాజా. ఇది రామకృష్ణ పండితుడు గారి ఏదో కొత్త పథకం
గురువర్యా,
అంటే నాకలా అనిపిస్తోంది మహారాజా.
ఏ ఈశ్వరా, ఇక్కడేం జరుగుతుంది?
భూమి లోపల నుండి విగ్రహం ప్రత్యక్షమవుతుంది.
బాబా మూర్తి ఆనందు, ఇదేం అద్భుతం! నేను చూస్తున్నదేంటి? ఒకవేళ నా కళ్ళు నన్ను మోసం చేయట్లేదు కదా?
మహారాజా, పండిత రామకృష్ణుల వారు ధ్యానంలో నుంచి బయటకు వచ్చారు.
కోత్వాల్ మహాశయ, పండిత రామకృష్ణ కాదు, కేవలం భక్త రామ అనండి. మహారాజా, భక్త రామ ప్రణామాల్ని స్వీకరించండి.
ప్రణామాలు.
భక్త రామాకే భక్త రామాకే భక్త రామాకే భక్త రామాకే.
జై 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 జై.
ఏమండి
దేవి, దయచేసి నన్ను భక్త రామ అనే పిలవండి.
అత్తయ్య, చూడండి.
మహారాజా, నేను కఠిన తపస్సు చేసి ఈశ్వరుణ్ణి ఈ భూమి మీద ప్రత్యక్షం చేయించాను. రైతు శ్రీకాంత్ యొక్క భూమి రాజభవనానికి కొంచెం దూరంలో ఉంది. మీకు అసౌకర్యం కలగకూడదన్న కారణంతోనే నేను ఈశ్వరుణ్ణి ప్రార్థించాను. ఇక ఆయన్ని ఇదే ప్రదేశంలో ప్రత్యక్షం కావాలని విజ్ఞప్తి చేసుకున్నాను. మీరే చూడండి, ఈశ్వరుడు నా ప్రార్థన విన్నాడు. ప్రత్యక్ష సాక్ష్యం మీ కళ్ళెదురుగానే ఉంది మహారాజా. ఇప్పుడు మీరు ఈ స్థలంలో కూడా ఒక దివ్య మందిరాన్ని నిర్మించడానికి అనుమతిని ఇవ్వండి.
ఇది చాలా బాగుంటుంది మహారాజా, అంతా లాభమే. అంటే నేను అన్నదానికి అర్థం ఏమిటంటే ఈ విజయనగరం తీర్థస్థలం అయిపోతుంది.
దేశం మొత్తం నుంచి ఇక్కడికి జనాలు వస్తారు. అలాగే
అలాగే భక్తి భావంతో బంగారు నాణాలు సమర్పించుకుంటారు.
నోరు మూసుకోండ్రా గాడిదల్లారా.
పండిత రామకృష్ణ, మీరు మమ్మల్ని దర్బారులో కలవండి.
మీ ఆజ్ఞ మహారాజా.
ప్రభు, ఏమన్నారు? ఉచితమా? మీ ఆజ్ఞ ప్రకారమే కానివ్వండి ప్రభు. నేను ఒక సాధువుని, ప్రవహించే నీటిలాంటి వాణ్ణి. ప్రభు కోరిక ఏంటంటే నేను వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలని. నేను వస్తాను.
కోత్వాల్, మేము ఆయన్ని కూడా దర్బారులో చూస్తాము.
చెప్పండి మహారాజా. మీ ఆజ్ఞ మహారాజా, ఇప్పుడే తీసుకొస్తాను. బాబా బంబం, బాబా బంబం, రండి.
నాకు సహాయం చేయండి తాతాచార్య, మాకు సహాయం చేయండి.
చేస్తాను చేస్తాను, నేను తప్పకుండా చేస్తాను. రండి, దర్బారుకు రండి.
మహారాజా, నా లోపల ఉన్న ఈశ్వరుని కోరిక ఏంటంటే నేను వెంటనే విజయనగరం నుండి బయలుదేరాలని. నాకు అనుమతి ఇవ్వండి మహారాజా.
బాబా మూర్తి ఆనందు, వెళ్ళిపోండి. కానీ వెళ్ళడానికి ముందు మహారాజు గారికి శనగల రహస్యాన్ని తెలియజేసైనా వెళ్ళొచ్చుగా.
ఏ రహస్యం? అసలేమంటున్నారు పండిత రామకృష్ణ?
పండిత రామకృష్ణ కాదు, ఏంటి కోత్వాల్ మహాశయ?
భక్త రామకృష్ణ.
భక్త రామ.
భక్త రామకృష్ణ, ఒకవేళ బాబా మూర్తి ఆనందు సంకోచిస్తుంటే మీరే చెప్పండి. మాకు చాలా ఆతృతగా ఉంది ఈ శనగల రహస్యం గురించి తెలుసుకోవాలని.
అలాగే మహారాజా. అయినా బాబా మూర్తి ఆనందు సంకోచిస్తుంటే ఏమైంది? బాబా లోపల విరాజిల్లుతున్న ఈశ్వరుణ్ణే అడుగుదాం మనం. కోత్వాల్ మహాశయ, దయచేసి మీ ఖడ్గం ఇవ్వండి.
చెప్పండి రామకృష్ణ గారు. అలాగే, ఇదిగోండి.
క్షమించండి బాబా మూర్తి ఆనందు, మీ లోపలున్న ఈశ్వరుణ్ణి బయటకు తీయక తప్పట్లేదు.
చెప్తాను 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 మహారాజా.
ఆ చెప్పేస్తున్నారు మహారాజా.
మహారాజా, నేను ఒక అద్భుతం చేసే బాబాను కాదు, నేను ఒక దొంగ బాబాను మహారాజా. విగ్రహం భూమిలో నుంచి బయటికి రావడం ఏదో అద్భుతం కాదు, అది ఒక యుక్తి అంతే. మహారాజా, నేను భూమి లోపల విగ్రహంతో పాటుగా ఎండిన శనగల్ని కూడా పోసేవాణ్ణి. శనగలు భూమి లోపలున్న తేమ కారణంగా ఉబ్బిపోతుండేవి. దాని పర్యవసానమే విగ్రహం భూమిలోంచి బయటకొస్తుండేది. ఇక అందరూ దాన్ని అద్భుతం అనుకునేవాళ్ళు. ఇక నేను కానుకలన్నీ పోగు చేసి అక్కడి నుంచి మాయమైపోయేవాణ్ణి. ఈసారి కూడా నేను విజయనగరంలో అలాగే చేసేవాణ్ణి. కానీ గురువర్యులు
కొత్వాల్, ఆ మోసగాణ్ణి పట్టుకో, ఇక్కడి నుంచి తీసుకెళ్ళు.
మహారాజా
అలాగే ఆచార్య.
మహారాజా, నాకప్పుడే అర్థమైపోయింది, బయట ఇతను పారిపోవడానికి ప్రయత్నించినప్పుడు ఇతను కేవలం నావే కాదు, మొత్తం విజయనగర ప్రజల మనోభావాలతో ఆడుకున్నాడు.
అవును.
ఇలాంటి వ్యక్తుల్ని చూస్తుంటే నాకు అసహ్యం కలుగుతోంది మహారాజా. ఇలాంటి వ్యక్తుల కారణంగానే నాకు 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 గుండెల్లో బాధ మొదలవుతుంది. కొంపతీసి నాకు గుండెపోటు వస్తుందేమో మహారాజా. ఇతన్ని తీసుకెళ్ళండి, తీసుకెళ్ళండి.
పండితులు గారు, నా ఖడ్గం. ఆ బాబా బంబం, ఇక పదండి పదండి.
మహారాజా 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 నాకు సాయం చేయండి మహారాజా.
ఆ పదండి పదండి బంబం.
అద్భుతం భక్త రామకృష్ణ, చాలా ఉత్తమ యుక్తి చేశాడు బాబా. కానీ మాకు తెలుసుకోవాలని ఆతృతగా ఉంది ఈ యుక్తి ఏంటని, దాని వెనకున్న రహస్యమేంటని. ఈ యుక్తి గురించి మీకెలా తెలిసిపోయిందో చెప్పండి మాకు.
భక్తరామా కాదు మహారాజా, నాకు పండిత రామకృష్ణే సరైంది. ఇక ఈ యుక్తి శారదాదేవి వల్ల దొరికింది.
దేవీనా? దేవి దేవి అని ఎందుకంటున్నారు?
అబే అబే శారద శారద వల్లే దొరికింది మహారాజా.
క్షమించండి. గుండప్ప, నీటి కారణంగా శనగలు బాగా ఉబ్బిపోతాయి. నువ్వు శనగల్ని పాత్ర పైదాకా నింపేశావు. అందువల్ల శనగలు ఉబ్బి పాత్రలోంచి కింద పడిపోతాయి.
ఆ తర్వాత నేను రైతు శ్రీకాంత్ గారి పొలాన్ని పరిశీలించడానికి వెళ్ళాను. ఇక స్వయంభూ ఈశ్వరుని విగ్రహం కింద నాకు భూమి లోపల తేమ కారణంగా ఉబ్బిపోయిన శనగలు కనిపించాయి. అంటే నా అనుమానం నిజమే.
అద్భుతం పండిత రామకృష్ణ.